ఆయన ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పర్లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మీ ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి Last five years, four decades ago are and tokens No. Not a problem. <laughs> కోట లేడు అంటే నమ్మలేకపోతుంది నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడు నటరాజు కూతురు రాజపోతుడు ఏ విషయాన్నైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోల్పోవటం భారతదేశానికే నటన లోకానికి రన్ని లోటు చివరిగా